లలితా సహస్రనామ కుంకుమ పూజ చేసుకుందామా? ఈరోజు శుక్రవారం కదా, ఒక పావుగంట ఏమైనా ఆకలేస్తుందా? సరే, వెరీ గుడ్ మా. అందుకే మళ్ళీ నన్ను తిట్టుకుంటారేమో, రానీరేమో అని భయం వేసింది. శసరశాప పాశాంకుశాం అశేష జనమోహిని అరణమాల భూషోజ్వలాం జపాకుసుమభాసురం జప విధౌ స్మరే అంబికా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మేము ఒక మేము ఒక లైన్ చదివితే మీరు ఒక లైన్ చదువుతారు ఎవరైనా? అట్లా చేసుకుందామా? సరే. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమసింహాసనేశ్వరి
చిదగ్నకుండ సంభూత దేవ కార్య సముద్యుత.
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత మనురూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక చంపకాశోక పున్నాగ సౌగంధికలతస్కచ అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర పద్మరాగ శిలాదర్శ పరిభావిక పులభూ శుద్ధ విద్యాంకురాకార దిజు పంక్తితయోజ్వల నిజ సల్లాప మాధుర్య వినిర్భర్చిత కచ్చపి అనాకలిత సాదృశ్య శుభకృషి విరాజిత కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిప్రణస్తని లక్ష రోమలతాధార తాసమున్యై మధ్యమా అరుణారుణ కౌసంబ వస్త్ర భాస్వతటీ తటి కామేశజ్ఞాత సౌభాగ్య మాధవోరుద్వయాన్విత ఇంద్రగోప పరిక్షప్త స్మరతు నాభజంగిక నకదీతి సంచన్న నమజ్జనతమో గుణ సిజ్జానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ సర్వరణనవధ్యాంగి సర్వాభరణభూషిత సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక మహాపద్మాటవీ సమస్త కదంబ వనవాసిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజ సేవిత చక్రరాజ రథరూఢ సర్వాయుధ పరిష్కృత గిరిచక్రధరూఢ దండనాద పురస్కృత భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత భండపుత్ర వధోద్యుక్త బాల విక్రమనందిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీరవందిత మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి కామేశ్వర స్నిగ్ధగ్ధ సభాండ సురశూన్యక హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి కంఠాద కటి పర్యంత మధ్య కోట స్వరూపిణి
మూల మంత్రాత్మిక
అత్మిక మూల కోర్తయ కళేబర కులాంగుణ కులంతస్థ కౌళిని కులయోగిని మూలాధారే కినలయ బ్రహ్మ గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రంతరాళస్థ రుద్రగంధి విభేదిని తటిలిత సమరుసి సత్యక్రోపరి సంస్థిత భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ భయాపహ శాంకరీ శీకరీ సాధ్వి శరత్చంద్ర నిబానన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిత్యముక్త నిర్వికార నిష్పంచ నిరాశ్రయ నిష్కారణ నిష్కలంక నిరుపాధి నినీశ్వర నిత్యంత నిరంకార నిర్మోహ మోహనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభాలోభనాశిని నిర్వికల్ప నిరబాధ నిర్భేద భేదనాశిని నిస్థూల నిల చికుర నిరపాయ నిరత్యయ దుష్ట దురా దురా శరశమని దోషవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి చతుస్పష్టుపచారాఢ్య చతుస్పష్టి కళామయి మన విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పంచప్రతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి వర్జిత సుప్త ప్రాధ్యాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత ఉన్మేష నిమిషోత్పన్న విభిన్న భువనావళి ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమవిధాయిని వర్జిత రాజరాజ కామ కామ కల రూప కదంబ కుసుమ ప్రియ కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వేద్య వింధ్యాచల నివాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని విజయ విమల వంద్యక పశుపాస విమోచని తాపత్రగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక చిత్తస్థ లక్షాదాసిరేకరసరూపిణి పర ప్రభావతి ప్రభరూప ప్రసిద్ధ పరమేశ్వరి విద్యాస్వరూపిణి భక్తార్థ తమో భేద భావన మద్మాన సంతతి చిచ్చక్తి చేతనారూప జడ శక్తి జాత్మిక తత్వాసన తత్వమయి పంచకోశాంతరస్థిత మధుగూర్ణ రక్తాక్షి మధుబాడ్ల గండభూః కుశల కోమలాకార కురుగుళ్ళ కులేశ్వరి కుమారగణాదంబ తుష్టిర్ పుష్టిర్వతి ధృతి తేజవతి త్రినయన లోలాక్షి కామరూపిణి ఇక వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత విశుద్ధి చక్రనిలయ రక్తవర్ణ త్రిలోచన కరి అనాథాబ్జి నిలయ దమన భావనద్వయ మణిపురాబ్జి నిలయ వదనత్రయ సంయుత మానస స్వాదిష్టాన భజగత చతురక్త్ర మనోహర సమన్విత మూలాధారంబుజారూఢ పంచవక్రస్థ సంస్థిత ముద్గ మజ్జా సంసాంసవతి ముఖ్య శక్తి సమన్విత సహస్రదళ పద్మస్థ సర్వర్ణ సర్వోదన ప్రీతిచిత్త యాకి న్యంబాసు రూపిణి పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన అగ్రగణ్య చింతరూప కలికల్మషనాశిని తాంబూలమూర్తముఖి దాడిమి కుసుమ పెట్టుకోండి. ఎందుకంటే లలితా సహస్రనామం ఒక మహామంత్రం అమ్మ, చాలా గొప్పది. కాబట్టి అమ్మకి ఆ కుంకుమతో పూజ చేసుకున్నాం కాబట్టి రోజు మామూలు పెట్టుకునే కుంకుమ కంటే కూడా ఈ కుంకుమ చాలా శక్తివంతమైందనమాట. కాబట్టి మనం రోజు కుంకుమ పెట్టుకుంటాం కదా, ఆ కుంకుమ బదులు ఈ కుంకుమ పెట్టుకోండి. లేదా ఇంకా మీకు ఆ కుంకుమలో మీరు కలుపుకొని రోజు వాడుకోవచ్చు. ఎప్పుడైనా మీరు ఆ కుంకుమ అయిపోయింది అనుకుంటే మామూలుగా ఏం చేస్తారంటే లలిత చదువుతూ శుక్రవారం ఒకసారి అట్లా చేసుకొని కూడా ఆ కుంకుమని ఖచ్చితంగా మీ నుదుటిని పెట్టుకోండి. చాలా చాలా అద్భుతం అన్నమాట. అమ్మ అపార శక్తివంతురాలు. ఆ అమ్మ చాలా కృప, చాలా దయ కదా మనందరి మీద. మన మరీ ఆడబిడ్డలు అంటే చాలా ఇష్టం కదా అమ్మకి. కాబట్టి మనందరం అలా చేసుకుందాము. ఇప్పుడు ఏం